హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my YouTube channel. ఈరోజు మా అమ్మమ్మ కాలం నాటి స్నాక్స్ అయితే చేసి చూపిస్తాను, చూసేయండి. ఫస్ట్ ఇప్పు పువ్వు తీసుకోవాలి. పైన ఉన్న చిన్ని చిన్ని రేకలను అయితే తీసుకొని శుభ్రంగా చేసుకోవాలి. ఇప్పుడు స్నాక్స్కి కావాల్సిన పదార్థాలు అయితే చూసేద్దాము. ఫస్ట్ జొన్నలు అయితే తీసుకోవాలి. తర్వాత ఇప్పు పువ్వు తీసుకోవాలి. తర్వాత ఉలవలు తీసుకోవాలి. తర్వాత వాటిని అన్నిటినీ కలిపేసుకొని తగినన్ని నీళ్ళైతే పోసేసుకోవాలి. వీటిలో బెల్లం కానీ పంచదార కానీ వేయరు. ఇప్పు పువ్వులో తీయదనం ఉంటుంది కాబట్టి వాటి అన్నిటికీ సరిపోతుంది. ఉలవలకి జొన్నలకి సరిపోతుంది. చాలా రుచిగా అయితే ఉంటుంది.
ఈ గుగ్గిళ్ళను పొయ్యి మీద అయితే పెట్టేసుకోవాలి. ఒక గంట సేపు అయినా ఉడికించాలి.
ఈ ఉలవల్ని కుక్క కరిసిన వాళ్ళు తినకూడదని మా పెద్దవాళ్ళు అయితే చెప్తున్నారు. మేమైతే కుక్క కరిసిన వాళ్ళకైతే పెట్టము. నాకు కూడా గత సంవత్సరం అయితే కుక్క అయితే కరిసింది, అందుకే నేను వండట్లేదు. మా అమ్మ చేత అయితే వండిస్తున్నాను. గుగ్గిళ్ళు అయితే ఉడకడం అయితే పూర్తయిపోయింది. మా చిన్నప్పుడు మా అమ్మమ్మ అయితే చేసి పెట్టేవారు. మేమైతే చాలా ఇష్టంగా తినేవాళ్ళము. ఇప్పుడు మా అమ్మగారు కూడా చాలా బాగా చేస్తారు. చాలా రుచిగా అయితే ఉంటుంది. మా గిరిజన ప్రాంతంలో పెద్దవారు నుండి చిన్నపిల్లల వరకు చాలా ఇష్టంగా తింటారు వీటిని. గుగ్గిళ్ళను ఎండాకాలం వస్తే ఎక్కువగా తింటారు.
నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి.
మా అమ్మ వాళ్ళ కాలంలో అయితే స్నాక్స్ అంటే ఇవేనండి. మా అమ్మమ్మ ఎక్కువగా ఇవే వండి పెట్టేవారు.
మా అమ్మ వాళ్ళు సాయంత్రం పూట ఎక్కువగా తినేవారంట. మాకు కూడా మా అమ్మ మా చిన్నప్పుడు ఎక్కువగా వండి పెట్టేవారు. మేము కూడా ఇష్టంగా తినేవాళ్ళము.
ఇప్పటి కాలంలో అన్ని రకాల స్నాక్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. అన్నీ దొరుకుతున్నాయండి. మాకు తెలిసిన గుగ్గిళ్ళనైతే మేము వండి చూపించామండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.